Hello viewers, this Venkat Civil Engineer. ఈరోజు మనము ఆ, నల్గొండ బైపాస్ రోడ్ ఏదైతే ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వెళ్తుందో ఆ దాని గురించి తెలుసుకుందాము. సో ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నకిరేకల్ నుంచి మనకి ఆ, సాగర్ హైవేకి కనెక్ట్ చేయడానికి ఈ ఎన్హెచ్ సిక్స్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ని మనం నల్గొండకి త్రీ ఆప్షన్స్గా సర్వే చేయించారు. సో ఆ త్రీ ఆప్షన్స్ ఏమిటి అంటే, సో ఇవి త్రీ ఆప్షన్స్. ఆప్షన్ వన్ వచ్చేసి పానగల్ సోమ సోమేశ్వర టెంపుల్, ఆ, శ్రీ ఛాయా సోమేశ్వర టెంపుల్ నుంచి మనకి సాగర్ హైవేకి కనెక్టివిటీగా ఆల్మోస్ట్ ఇది పదకొండు కిలోమీటర్లు వస్తుంది. ఇది అద్దంకి బైపాస్ నుంచి ఆ, వచ్చి ఇక్కడ మనకి సాగర్ హైవేకి క- కలుస్తుంది. సో ఇది లెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. సో మనకి ఆప్షన్ టూ మళ్ళీ వచ్చేసి పానగల్ నుంచి ఆ, చెర్లపల్లి చెర్లపల్లి అండ్ మళ్ళీ బుద్ధారం, అక్కడి నుంచి మళ్ళీ కతాలగూడ, ఎస్ఎల్బిసి అండ్ మన ఈ సాగర్ హైవేకి కలుస్తుంది. ఇది ఒక ఆప్షన్ త్రీ. ఆ ఆప్షన్ త్రీ వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్. మళ్ళీ ఆప్షన్ త్రీ వచ్చేసి ఆ, ఆ పానగల్ ఏదైతే శ్రీ ఛాయా సోమేశ్వర టెంపుల్ ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మన ఆ అమ్మగూడ, మర్రిగూడ అండ్ గిరికబావిగూడెం, హౌసింగ్ బోర్డ్ కాలనీ అండ్ మనకి ఇక్కడ కతాల్గూడ అండ్ ఎస్ఎల్బిసికి కనెక్ట్ అవుతుంది. సో ఫైనల్గా మనకి ఈ లేఅవుట్ ఏదైతే ఉందో మనకి ఫైనల్గా ఆప్షన్ త్రీ అలొకేట్ అయింది. సో ఎన్హెచ్ఏఐ అదే అప్రూవ్ చేసింది. సో ఇది వచ్చేసి fifteen point five kilometers, four lane వస్తుంది. ఇది route alignment: green field ten point two kilometers, existing road five five point three kilometers and మనకి టెరైన్ వచ్చేసి ప్లేన్ అండ్ రోలింగ్. ఇది ఆప్షన్ త్రీలో మనకి ఆ, ఎక్కువగా అగ్రికల్చర్ అగ్రికల్చర్తో పాటు చాలామంది ప్లాట్స్ ఇల్లుగా చాలా పోతున్నాయి. సో అందువల్లనే చాలామంది ధర్నా చేస్తున్నారు నల్గొండ ఆ, వాళ్ళు నల్గొండ ఆ, ప్రజలు. సో ఈ ఈ ఆప్షన్ వన్లో ఎంత ల్యాండ్ పోయేది అంటే ఫిఫ్టీ హెక్టర్స్ పోయేది హెక్టర్స్ పోయేది అండ్ ఆప్షన్ టూలో నైంటీ హెక్టర్స్ పోయేది. ఇప్పుడు ఆప్షన్ త్రీ ఏదైతే ఎంపిక చేసిండ్రో దాని ప్రకారము ఫిఫ్టీ త్రీ హెక్టర్స్ పోతుంది. సో ఇది మన Nalgonda bypass N H five sixty five route map. So ఇది యాక్చువల్గా మనకు ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ మన నకిరేకల్ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి connecting Nalgonda in the state of Telangana, Macherla, Yerragondapalem, Kanigiri, Rapur, Venkatagiri and terminating at its junction with N H seventy one near Yerpedu in the state of Andhra Pradesh. అక్కడ వర- అక్కడ ఎండ్ ఎండ్ అంటే టర్మినేట్ అయిపోతుంది ఈ అది. So thank you, bye bye.